కృపాభరితుడైన మా దేవ, మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన స్వచ్ఛమైన బంగారము వంటి పాదముల మీద నేనును వాక్యం వింటున్న బిడ్డలందరూ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. నీ పాదాల దగ్గర కాస్త చోటు మాకిప్పించండి. మీ పాదాల దగ్గర తండ్రి, రూతు తల్లి బోయజు వద్ద ఆయన పాదముల దగ్గర పడుకున్న కారణాన ఆయనకు సొంతము, ఆయన భార్యగా మారాది. ప్రభువా, మేము కూడా అపరంజి వంటి నీ పాదముల వద్ద చోటు చేసుకుని పడుకోవటానికి నేర్పించండి. మా జీవితాలు ధన్యమగుటకు కృప చూపెట్టండి. శత్రువైన సాతాను యొక్క కార్యాలను లయపరచండి. ప్రతి కుటుంబంలో, ప్రతి సంఘంలో ఉన్న విభేదాలను తొలగించండి. శ్రేష్టమైన ఆలోచనలు దయచేయండి. అద్భుతమైన మీ కృప ప్రతి వారి మీద ఉంచండి. వాక్యం వినే ప్రతి బిడ్డ కూడా పరమబోయజైన యేసు ప్రభుల వారితో కలిసి మీ పాదముల మీద శిరస్సు వంచి పడుకోవటానికి సహాయం చేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. డిసెంబర్ మాసం పన్నెండవ ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. నిన్నటి దినాన ఈ విషయాలే చెప్పాను. కిరియత్యారీము అని పేరు పెట్టబడిన బాల అనే ఊరిలో దేవుని మందసం ఇరవై సంవత్సరాలు ఉండిపోయాది. అక్కడ అబీనాదాబు కుటుంబంలో ఉండిపోయాది. దావీదు గారు రాజైన తరువాత ఆ విషయాన్ని ఎరిగి ఆ మందసాన్ని తీసుకురావాలని ప్రయత్నము చేశాడు. ఆ రీతిగా తీసుకొని వచ్చేటప్పుడు ఆయన గొప్ప పరివారముతో, గొప్ప గొప్ప సైనికులతో తీ వెళ్ళి తీసుకురావటానికి ప్రయత్నము చేశాడు. దావీదు గారి ఉద్దేశము, దేవుడు సైన్యములకు అధిపతి యగు యెహోవా, ఆయనను సైన్య పద్ధతిలో తీసుకురావాలని మిలిటరీ వాళ్ళు ఎంతగా మార్చి చేసుకుంటూ వారు లెఫ్ట్ రైట్ అని విన్యాసాలు చేసుకుంటూ వస్తారో మనము చూస్తూ ఉంటాం. ఆగస్టు ఫిఫ్టీన్త్న ఢిల్లీలో జరిగే కార్యక్రమాలు మన దేశ పౌరులు సారీ మన దేశ సైనికులు చేసే విన్యాసాలను చూస్తూ ఉంటాం. దావీదు గారు ఆ రీతిగా సైన్యములకు అధిపతి అయిన యెహోవాను తీసుకురావాలి అని ఆలోచించాడు. దేవుడు ఎప్పుడు కూడా యుద్ధ శబ్దాలు కలిగి వినేవాడు కాదు. బైబిల్ సెలవిస్తుంది, ఆయన అల్లరికి కర్త కాడు, జగడమాడడు, కేకలు వేయడని. అటువంటి గొప్ప దేవుణ్ణి దావీదు గారు ఇంకొక రూపంలో తీసుకురావాలని ఆలోచించాడు. గట్టిగా సితారాలను, గట్టిగా బూరలను, తంబురలను వాయించారు. దేవుణ్ణి తమ కంఠములతో శక్తితో దేవునికి పాటలు పాడారు. చాలా సంబరంగా వాయిద్యాలు వాయించుకుంటూ కిరి కిర్యత్యారీము నుండి బయలుదేరారు. ఒక కొత్త బండి మీకు చెప్తూ ఉన్నాను. ఆ ఇంట ఉన్న మందసాన్ని అబీనాదాబు అనే ఆయన తండ్రి అహ్యో ఉజ్జా అనేటటువంటి వారు. ప్రియులారా గమనించాలి, ఉజ్జా అంటే త్రాణ, అంటే దప్పిక. రెండవది ఉజ్జ అంటే నా బలము అని అర్థం. అహ్యో అంటే సహోదర ప్రేమ. ఉజ్జ బండి తోలుతూ ఉన్నాడు. దాని మీద మందస్సముంది. బండి కొత్తది, ఎప్పుడు కాడి పెట్టని ఎడ్ల మీద ఆ బండిని పెట్టి నడిపించుకుంటూ ఉన్నారు. అయితే కీదోను కళ్ళము దగ్గర ఎడ్లు కాలు జారాయి అని వాక్యం సెలవిస్తుంది. అనగా మందస్సాన్ని లాక్కుంటూ వెళుతున్నటువంటి ఎడ్లు కాలు జారాయి. దేవుని బిడ్డలు గమనించాలి, మందస్సాన్ని యాజకులు మొయ్యాలి, లేవీయులు మొయ్యాలి. దాని కొరకు ఏర్పాటు చేయబడిన వారు మొయ్యాలి. కానీ ఇక్కడ పరిస్థితులు బాగాలేవు. ఎడ్లు కాలు జారాయి. పైన కూర్చున్న ఉజ్జా మందసం పడిపోతుందని అనుకున్నాడు. కానీ మందసం పడిపోలేదు. ప్రియులారా, ఉజ్జా లేవి గోత్రికుడే. గో అబీనాదాబు రెండవ కుమారుడే తను. తాము పట్టుకొని వెళ్ళిన దేవుని మందసము తమ యొద్ద నుంచుకొనుటకు భయపడ్డారు. ఫిలిష్తీయులు దాన్ని మరలా పంపివేయగా ప్రజలు దాన్ని ఈ ఉజ్జా తండ్రియగు అబీనాదాబు ఇంటి యందు ఉంచారు.
అది మొదటి సమూయేలు ఏడు ఒకటి నుండి రెండవ వచనం వరకు తెలుస్తుంది. దావీదు రాజు అయిన పిదప ఆ మందసమును కొత్త బండి మీద పెట్టి యెరూషలేమునకు తెచ్చుచుండగా బండి కదిలినప్పుడు వెంట వచ్చుచుండిన ఉజ్జా తన చెయ్యి చాపి దాన్ని పట్టుకొన్నాడు. మందసము ముట్టినవాడు చావవలెను అని వాక్యము సెలవిస్తుంది. నిర్గమకాండము ఇరవై ఐదు పద్నాలుగు, సంఖ్యాకాండము నాలుగు పదహైదులో దేవుని ఆజ్ఞను ఉల్లంఘించిన ఉజ్జా వెంటనే మరణమైపోయాడు. రెండవ సమూయేలు ఆరు ఒకటి ఏడు, మొదటి దినవృత్తాంతాలు పదమూడు ఒకటి నుండి పది. అతడు మరణమైన చోటుకు ఫెరజుజా అని పేరు పెట్టారు. ఉజ్జా ఘాతుకము అను పేరు పెట్టారు. కాబట్టి ఈ అబీనాదాబు కూడా లేవీయుడే. అయితే ప్రతి ఒక్కటి వారు తప్పితం చేస్తూ వచ్చారు. బండి మీద కాదు, లేవీయులే మొయ్యాలి. అబీనాదాబు ఆయన లేవీయుడే అయినా ఆయన దాని కొరకు ప్రత్యేకించబడలేదు. ఆ మందస్సాన్ని తీసుకువెళ్ళటానికి, మొయ్యటానికి ప్రత్యేకించబడిన వ్యక్తులు, దాని కొరకై ప్రతిష్ఠించబడిన వారు ఉంటారు. ఆ పని దావీదు గారు చేయలేదు. అయ్యో, ఎన్నో విషయాలు, ఊర్ల పేరు, మనుషుల పేర్లు, ఇవన్నీ మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఉజ్జా అనవసరంగా కీదోను కళ్ళము దగ్గర చనిపోయాడు. మందసాన్ని ఎవరు ముట్టకూడదు అనేటటువంటి ఆజ్ఞ ఉంది. ఎవరు ముట్టాలనో వారే ముట్టాలి. బైబిల్లో చెప్పబడిన మాట, దేవుని ఆజ్ఞను అల్లంగి ఉల్లంఘించారు. మందసమును ముట్టినవాడు చావాలి అని నిర్గమకాండం ఇరవై ఐదు పద్నాలుగు, సంఖ్యాకాండం నాలుగు పదహైదులో ఉంది. దేవుని ఆజ్ఞను ఉల్లంఘించినందున ఉజ్జా వెంటనే మరణమైపోయాడు. దేవుని ఆజ్ఞను తెలిసి కూడా దాన్ని అతిక్రమించాడు, ఉల్లంఘించాడు ఉజ్జా. ప్రియులారా, ఒక్కొక్క పర్యాయము మనం లేవీయులమే. ఉజ్జాలాగా దేవుని ఆజ్ఞలు కూడా తెలుసు, కానీ పాటించం. దేవుని ఆజ్ఞని అతిక్రమించి ప్రవర్తిస్తూ ఉంటాం.
దేవుని ఆజ్ఞని అతిక్రమించి ప్రవర్తించిన త్రా ఉజ్జా అంటే త్రాణ నా బలము అని చెప్పబడిన వ్యక్తి. త్రాణ అంటే ఆసక్తి. ఈ మందసాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, అందరూ నన్ను చూడాలి. ఉజ్జా మందసంతో పాటు ఉన్నాడు, మందసానికి క్షేమంగా తీసుకొస్తున్నాడు. ఎన్నో ఇలాంటివి చెప్పచ్చు. ఈరోజు చాలామంది దేవుని మందిరానికి వెళ్ళేది దేవుని కొరకు కాదు, ఆయన చేస్తున్నటువంటి పని ప్రజలందరూ చూడాలని, ఆయన ఆ సంఘంలో ఏమేమి పనులు చేస్తున్నాడో చూడాలని చాలా మట్టుకు ఎగ్జి ప్రజల ఎదుట తను తాను కనపరుచుకుంటూ ఉంటాడు. దయచేసి గమనించాలి, అటువంటి జీవితం మనకు ఉండకూడదు. మహోన్నతుడైన దేవుని పాదాల చెంత మనము గమనించాల్సింది, ప్రభువా, నీ ఉచితమైనటువంటి కృపను నాకు అనుగ్రహించి నేను ఎప్పుడు కూడా ఉజ్జాలాగా ప్రజల ఎదుట ప్రదర్శించుకునే జీవితం నాకొద్దు ప్రభా. అహ్యోలాగా బండి ఎక్కకుండా, ఆ ఉజ్జాన్ని ఆ యొక్క మందసాన్ని ముట్టకుండా బండి ముందు నడిచే ఆ జీవితం నాకు దయచేయి. అహ్యో అంటే సహోదర ప్రేమ అని అర్థం. చూడండి, అతిశయము బండి ఎక్కాది, ప్రేమ బండి ముందు నడుస్తూ ఉంది. ప్రేమ ఎప్పుడూ తగ్గించుకుంటుంది, ప్రేమ దారి చూపుడుతూ ఉంటుంది. నీలో ప్రేమ ఉందా? నీలో అతిశయం ఉందా? ఆలోచించండి. మందసము ఉన్నటువంటి ఆ బండి మీద ఎక్కి కూర్చునే పరిస్థితి ఉజ్జాకి అవసరం లేదు. ఎడ్లకు కాడి ఉంటుంది, ఆ తరువాత దానికి పలుపులు కడతారు, వాటికి తాళ్ళు కూడా ఉంటాయి. ఆ తాళ్ళు ముందు పట్టుకొని జాగ్రత్తగా నడచ్చు. ఈ రోజున సంఘంలో చాలామంది ఉజ్జాలాగా తాము కనిపించాలి, నేను లేకపోతే ఇది లేదు, నేను లేకపోతే ఇది జరగదు అనేటటువంటి అహంభావాలు ఎక్కువ ఉంటాయి. ఆ కారణాన ఉజ్జా చచ్చినట్టు ఆత్మలో చచ్చిపోతారు. శారీరకంగా చనిపోతారని నేను చెప్పను, ఆత్మలో చనిపోతారు. ఆత్మలో చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తిలోకి ఏం ప్రవేశిస్తుందంటే అహంకారం ప్రవేశిస్తుంది.
ఎవరు చెప్పినా వినరు, ఎవరు చెప్పినా లోబడరు. అహంకారము, అహంకార దృష్టి కలిగి ఉంటారు. అయితే అహ్యో ముందర నడుస్తూ ఉన్నాడు. సహోదర ప్రేమ, ప్రేమ కలిగిన బిడ్డ అందరికీ కనిపించాలని కాదు, ముందు నడుస్తూ మార్గము చూపెట్టాలని. నీవు వీరిద్దరిలో ఎవరై ఉన్నావో ఆలోచన చేయి. దేవుని కృప మీకు దయచేనుగాక. ఇంకా ఈ తొమ్మిదవ వచనము పదవ వచనంలోనే చెప్తూ ఉన్నాను. పదవ వచనము పూర్తి అయిపోయాది.